మనం భక్తి రసామృతంలో శుద్ధ భక్తి యొక్క లక్షణాల్లో మూడు చూసాం. ఇది నాలుగవది. నాలుగవది ఏంటంటే సుదుర్లభ. అంటే దీని అర్థం ఏంటి? శుద్ధమైన భక్తియుక్త సేవ అరుదు. అరుదు అంటే అరుదు కంటే కూడా చాలా అరుదు అని రాయాలి. ఎందుకంటే అది సంస్కృతంలో సుదుర్లభ, దుర్లభ అంటే అరుదు, సుదుర్లభ అంటే చాలా అరుదు అని అర్థం. అందుకే దాదాపుగా కనిపించదు అని ఎక్కడో వెతికితే కనపడుతుంది. ఏంటది? శుద్ధమైన భక్తియుక్త సేవ. అది మనకిక్కడ అంటే శుద్ధ భక్తియుక్త సేవ. మరి దీని అర్థం ఏంటి? మనం అందరం కూడా భక్తియుక్త సేవలో ఉన్నామని చెప్తున్నాం, సాధకులుగా మనం సేవ చేస్తున్నాం, అనేక మంది భక్తులను చూస్తున్నాం. దాని అర్థం ఏంటంటే శుద్ధ భక్తియుక్త సేవను మనం చూడడం లేదు, అది దాని అర్థం. భక్తియుక్త సేవను చూస్తున్నాం, సాధన చూస్తున్నాం, హరినామం చేయడం చూస్తున్నాం, కానీ శుద్ధ భక్తియుక్త సేవ మాత్రం చాలా అరుదు. శుద్ధ అంటే దీని అర్థం శుద్ధ భక్తులు కూడా చాలా అరుదు. మనం చూడొచ్చు prabhupada prabhupada లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా prabhupada స్థాయి కాకపోయినా శుద్ధ భక్తులు ఎంతమంది ఉన్నారు మన చుట్టూ, లేదా మన ఊళ్ళో, మన గ్రామంలో, మనం ఉండే ప్రదేశంలో, లేదా మనం భక్తుల సమూహంలో ఏ సమూహంలో ఉన్నామో ఆ సమూహంలో ఎంతమంది ఉన్నారు? చాలా అరుదు అది ఇక్కడ. కాబట్టి ఇది ఒకానొక లక్షణం. ఆరు లక్షణాల్లో సుదుర్లభ ఏంటి? శుద్ధ భక్తియుక్త సేవ అనేది చాలా అరుదుగా లభిస్తుంది. శుద్ధ భక్తులు కూడా చాలా అరుదుగా లభిస్తారు. కాబట్టి మనం ఇటువంటి శుద్ధ భక్తులను ఆశ్రయించడంలో ఎప్పుడు మనం వెతుకుతూ ఉండాలి, ఎప్పుడు కృష్ణుని ప్రార్థించాలి, అటువంటి వాళ్ళ యొక్క సాంగత్యం లభించాలని. ఆ విధంగా మనం నిజాయితీగా గంభీరంగా సాధన చేస్తే అప్పుడు లభిస్తుంది అటువంటి వారి యొక్క సాంగత్యం. లేదంటే శుద్ధ భక్తుల సాంగత్యం అంత తేలికైన విషయం కాదు. ఇక ఇందులోకి వెళ్తే ఆధ్యాత్మిక జీవితంలోని తొలి దశలో ఆత్మ సాక్షాత్కారమును సాధించుట కొరకు వివిధ రకములైన తపశ్చర్యలను ఆచరింపవలసి ఉండును. కాబట్టి మనకి ఆత్మ సాక్షాత్కారం అంటే మనం సిద్ధి పొందడానికి, ప్రయోజనం, కృష్ణ ప్రేమను పొందడానికి అనేక రకాల తపశ్చర్యల్ని ఆచరించవలసి ఉంటుంది. ఏంటవి తపశ్చర్యలు? ఉదయాన్నే బ్రహ్మముహూర్తం లెగవడం, japam చేయడం, వైష్ణవులకు సేవ చేయడం, bagavatgita భాగవత పఠనం లేదా శ్రవణం చేయడం, ఏకాదశి, ఇంకా అనేక పర్వదినాల్లో ఉపవాసాలు ఉండడం, సేవ చేస్తూ ఉండడం, వినయంగా ఉండడం, ఆధ్యాత్మిక ఆచార్యుని అనుసరించు అనుసరిస్తూ ఉండడం. చాలామంది చేయని తపస్సు ఏంటంటే దీక్ష ఇవన్నీ తీసుకుంటారు, కానీ ఆధ్యాత్మిక ఆచార్యుని లేదా ఒక భక్తుడి ద్వారా శిక్షణ పొందడం అనేది ఉండదు. ఎందుకంటే చాలామంది ముఖ్యంగా కలియుగంలో మనం చూసినట్లయితే ఈ తపస్సు ఎవరు చేయరు. ఎవడికి వాడు ఏమనుకుంటాడంటే నాకు తెలుసు అన్నీ ఏం చేయాలో, ఏంటి నాలుగు నియమాలు, పదహారు మాలలు, పొద్దున్న లెగవాలి, ఇవన్నీ చేస్తున్నాం, నాకు ఇవి తెలుసు, కాబట్టి ప్రత్యేకంగా శిక్షణ ఇంకా అవసరం ఏముంది అనే ఆలోచన అహంకారం ద్వారా ప్రతి ఒక్కళ్ళలో, ఎవరిలో, సాధారణమైన భక్తుల్లోనే కాదు, దీక్ష తీసుకున్న వాళ్ళలో కూడా ఇది ఉంటుంది, ఉన్నది కూడా కొనసా కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకని? అవన్నీ మంచి లక్షణాలు ఉంటే శుద్ధ భక్తులు అయిపోతారు కదా అందరూ. కాబట్టి ఎవరు శుద్ధ భక్తులు అరుదు కాబట్టి చాలామంది దీన్ని పక్కన పడేస్తారు. శిక్షణ ఇవన్నీ పట్టించుకోరు. దీక్ష అయ్యే వరకే ఎవరో ఒకరి కింద ఉండడం ఇవన్నీ, దీక్ష అయిపోయిన తర్వాత ఇంకా నాకంతా తెలుసు అన్నట్లుగా వాళ్ళు ఏదో మదహరుమాలలో ప్రసాదం అలా కొనసాగిస్తారు. ఇక చదవడం ఇలాంటివి తపశ్చర్యలు కూడా చేయరు. కాబట్టి ఇవన్నీ కూడా చెయ్యాలి. ఈ విధానములన్నింటినీ ఆచరించు సాధకునిలో కాబట్టి ఒకవేళ ఎవరైనా ఈ తపస్సులన్నీ కూడా ఎవరైనా చేస్తూ ఉంటే ఎట్టి భౌతిక వాంఛలు లేకుండా ఈ విధంగా తపస్సు చేస్తూ భౌతికమైన కోరికలు లేకపోయినా కూడా అతనిలో భక్తి భావం అంకురించదంట. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే మనం ఎప్పుడు ఏం వింటాం, మనం మనలో కానీ భౌతిక వాంఛలు లేకుంటే కృష్ణ ప్రేమ చాలా త్వరగా వస్తుంది అని వింటాం. కానీ ఇక్కడేం రాస్తున్నారు, ఎంత ఎంత తపస్సు చేసినా ఎంత సాధన చేసినా భౌతిక కోరికలు లేకపోయినా భక్తి భావము అంకురించదంట. అంటే కేవలం తపస్సు చేయడం సాధన చేయడం ద్వారా భక్తి రాదు అని చెప్తున్నారు. శుద్ధ భక్తి ఇక్కడ మాట్లాడే శుద్ధ భక్తి గురించి. స్వశక్తిపై ఆధారపడి భక్తియుక్త సేవను కోరుకొనుట ఆశాజనకము కాదు. అంటే మన శక్తిపై ఆధారపడి శుద్ధ భక్తిని పొందాలనుకోవడం అనేది మంచిది కాదు, అది జరగని పని. ఎందుకనగా srikrishna తన సేవను ఎవరికిని ప్రసాదించుటకు అంగీకరించడు. కృష్ణుడు తన యొక్క సేవను వెంటనే ఎవరో ఒకరికి ఇచ్చాడు అంటే ముఖ్యంగా మనలాంటి సాధకులకి, బద్ధజీవులకి, పూర్తిగా ఆయనకి శరణాగతి పొందని వాళ్ళకి ఇవ్వడు. మనలో భౌతిక కోరికలు లేకపోయినప్పటికీ కూడా సాధన చేస్తున్నప్పుడు కూడా ఇవ్వడు. మరి ఎవరికి ఇస్తాడు, ఎలా ఇస్తాడు? srikrishna ఒకరికి భౌతిక సుఖమును చివరకు మోక్షమును కూడా సులభముగా అనుగ్రహించునే కానీ తన భక్తియుక్త సేవలో నెలకొనుటను మాత్రము అంత సులభముగా అనుగ్రహించడు. ఎందుకు అనుగ్రహించడు? ఎప్పుడైతే అనుగ్రహిస్తాడో అప్పుడు కృష్ణుడే ఆ భక్తుడికి దాసుడు అవుతాడు. కాబట్టి కృష్ణుడు అంత అంత తేలిగ్గా తన యొక్క సేవని అనుగ్రహించడు. నిజమునకు శుద్ధ భక్తుని అనుగ్రహము ద్వారా మాత్రమే భక్తియుక్త సేవ అనుగ్రహింపబడును. కాబట్టి మరి భక్తియుక్త సేవ ఎలా వస్తుంది? శుద్ధ భక్తుడి యొక్క అనుగ్రహం. అందుకే మనం దీక్ష ఎందుకు తీసుకుంటున్నాం? శుద్ధ భక్తులు, ఉన్నత స్థాయి భక్తులను దీక్ష తీసుకోవడంలో ఉద్దేశం అది. వాళ్ళ యొక్క కృప ఉంటేనే, వాళ్ళ కృప ద్వారానే మనకు శుద్ధ భక్తి లభిస్తుంది. అంటే కనీసం దీక్ష తీసుకుంటే శిక్షణ ఎక్కడైనా తీసుకోవచ్చు, ఎటువంటి స్థాయిలో ఉన్న భక్తుల నుండి అయినా తీసుకోవచ్చు. కాబట్టి మనం కనీసం దీక్ష అనేది శుద్ధ భక్తుల నుంచి స్వీకరించడానికి ప్రయత్నం చేస్తాం. కారణం ఏంటంటే శుద్ధ భక్తుల యొక్క కృప ఉంటే కృష్ణుడి ప్రేమ లభించడం సులభం అవుతుంది, లేదంటే కృష్ణ ప్రేమ లభించదు. కానీ ఇక్కడ ఇంకొక సమస్య ఏమవుతుంది, ఇప్పుడే చెప్పుకున్నాం, ఏమని? దీక్ష తీసుకున్న తర్వాత తపస్సు చేయడం ఇవన్నీ ఆపేస్తారు. కాబట్టి శుద్ధ భక్తుడి యొక్క కృప మనకు లభించింది, కానీ దాన్ని ఉపయోగించుకొని కృష్ణ ప్రేమను పొందడానికి కావలసిన తపస్సుని సాధన చేయడానికి మనం సిద్ధంగా లేం. కాబట్టి అప్పుడు కూడా మనకి కృష్ణ ప్రేమ లభించదు. అంటే దీని అర్థం ఏంటి?
కృష్ణుడైతే నేరుగా ఇవ్వడు. శుద్ధ భక్తుడి కృప ఉంటే కృష్ణ ప్రేమ వస్తుంది. కానీ శుద్ధ భక్తుడి కృప తీసుకున్న తర్వాత మన సాధన ఆపేస్తే అప్పుడు కూడా కృష్ణ ప్రేమ రాదు. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నారు, మనం చదివే అంశం ఏంటి? శుద్ధ భక్తియుక్త సేవ అనేది చాలా అరుదు. కాబట్టి శుద్ధ భక్తులు చాలా అరుదు. శుద్ధ భక్తి చేయడానికి మన యొక్క మనసు, బుద్ధి ఇవన్నీ కూడా సహకరించవు. ఎందుకని? మనది ఎప్పుడు కూడా ఇంద్రియ భోగం చేయాలనే కోరికతో ఉంటాం, బద్ధజీవులం కనుక. చైతన్య శ్రీ చైతన్య చరితామృతం మధ్యలీల పంతొమ్మిదవ అధ్యాయం నూట యాభై ఒకటిలో ఇలా ఉంది. ఏంటది? శుద్ధ భక్తుడైన ఆధ్యాత్మిక ఆచార్యుని మరియు srikrishna భగవాను అనుగ్రహం చేత మాత్రమే ఒకరికి భక్తియుక్త సేవా స్థితి ప్రాప్తించగలదు. కాబట్టి బ్రహ్మాండ భ్రమితే కోన భాగ్యవాన్ జీవ గురు కృష్ణ ప్రసాదేపాయ్ భక్తిలత బీజ. అంటే గురువు అంటే శుద్ధ భక్తుడు మరియు కృష్ణుడు, వీళ్ళిద్దరు, ఈ ఇద్దరు యొక్క కృప ఉంటేనే మనకి శుద్ధ భక్తి లభిస్తుంది. కానీ మనం స్వంతగా స్వయంగా సాధన చేయడం ద్వారా, లేదా కొంతమంది మనం నేను చూశాను చాలామంది ఈ iskcon లో భక్తులు రకరకాల గృహస్థులు కానీ, లేదా పెళ్ళి కానీ కుర్రవాళ్ళు యంగ్ యూత్లో ఉన్నవాళ్ళు కూడా రకరకాల యాత్రలని, రకరకాల ప్రదేశాలకు తిరగడం, తీర్థయాత్రలని, ఈ యాత్రని ఆ యాత్రని రకరకాలుగా వెళ్తుంటారు. కానీ ఒక నిర్దిష్టమైన సాధన ఖచ్చితంగా ఒక శిక్షణ అనేది లేకుండా చేస్తూ ఉంటారు. కాబట్టి అలా మన ఇష్టం వచ్చినట్లు చేసినంత మాత్రాన భక్తి, లేదా మనకి ఇష్టం వచ్చినప్పుడు పదహారు మాలలో, లేదా నచ్చినప్పుడు అరవై నాలుగు మాలలో, మనకు నచ్చకపోతే japame వదిలేస్తే దాని ద్వారా కృష్ణ ప్రేమ లేదా భక్తిలో పురోగతి అనేది ఉండదు. ఇంకా ఇంకా చాలా స్పష్టంగా చెప్పాలంటే ఇక్కడ ఏంటి, ఎప్పుడు వస్తుంది శుద్ధ భక్తి, ఎప్పుడు లభిస్తుందంటే కృష్ణుడి ప్రే కృష్ణుడి యొక్క కృప ప్రతి ఒక్కళ్ళకి మనకుంది ఎప్పుడు. మరి ఎవరిది లేనిది? శుద్ధ భక్తుడు. ఎప్పుడైతే శుద్ధ భక్తుని ఉంటుందో అప్పుడు కృష్ణ ప్రేమ వస్తుంది. శుద్ధ భక్తుడిది ఎలా ఉంటుంది? వాళ్ళ ఆధ్వర్యంలో మనం భక్తియుక్త సేవ చేయాలి. అంటే మనం ఏ యాత్ర వెళ్ళాలన్నా, భక్తికి సంబంధించి ఏది చేయాలన్నా ఒక శిక్షణ ఇచ్చేవాళ్ళ ఆధ్వర్యంలో మనం చేయాలి. అలా కాకుండా మనకి నచ్చినట్లు మనకి నచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు ఉంటాం. అంటే దీక్ష అయితే తీసుకుంటాం శుద్ధ భక్తుడి నుండి, కానీ శిక్షణ ఉండదు. కాబట్టి అప్పుడు కూడా కృష్ణ ప్రేమ రాదు. కాబట్టి అలాగా మనకి శిక్షణ లేకుండా, అందుకే prabhupada కూడా చెప్తుంటారు, ఎందుకని iskcon అనేది స్థాపించినందుకు భక్తుల సాంగత్యం ఏర్పాటు చేయడానికి సామాన్య జనులకి. ఆ విధంగా ఉద్యమంలో ఉన్నవాళ్ళు సామాన్యులకి శిక్షణ ఇస్తారు, తద్వారా అందరూ కృష్ణ చైతన్యవంతులు అవుతారు అని. కానీ మనం ఏం చేస్తున్నాం, దీక్ష తీసుకోవడం వరకే వాడుకుంటున్నాం, తర్వాత మన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం. కాబట్టి చాలామంది ఏమవుతున్నారంటే మన ఇష్టం వచ్చినట్టు ఉండడం వల్ల కొంతకాలం చేసిన తర్వాత ఉత్సాహం తగ్గిపోవడం, లేదా పతనం అవ్వడం, లేదా ఏదో ఊరికి అలా నెట్టుకుపోవడం, లాక్కుపోవడం, తప్పదు కదా అని చేయడం, తప్పదు కదా అని అప్పుడప్పుడు మందిరానికి రావడం, తప్పదు కదా అని డొనేషన్లు ఇవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అది శ్రద్ధతోటి చేయట్లేదు. ఎందుకు కారణం ఏంటంటే వాళ్ళకి శిక్షణ లేదు.
శుద్ధ భక్తి మిక్కిలి అరుదు అని తంత్రశాస్త్రం కూడా నిర్ధారించును. అందులో పరమశివుడు సతీదేవితో ఇట్లు తెలుపు తెలుపును. ఏమని తెలుపు చెప్తున్నారు పరమశివుడు? దేవి, ఒకరు వివిధ జ్ఞాన ప్రక్రియలను విశ్లేషించు తత్వవేత్త అయినచో అతడు భౌతిక బంధం నుండి విముక్తిని సాధించగలడు. అంటే తత్వవేత్త అయ్యి జ్ఞానం పొందినట్లయితే విముక్తిని సాధించగలడు భౌతిక బంధాల నుండి. వేదవిహితమైన యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ ఒకరు పుణ్యకార్యాలను చేయు స్థితికి ఎదిగి ఇహలోకంలో సమస్త సౌభాగ్యములను అనుభవింపగలడు. కాబట్టి వేదాల్లో ఉన్న యజ్ఞయాగాదులు తెలుసుకొని సుఖాలను ఇచ్చేటి, ఇంద్రియ భోగాన్ని ఇచ్చేటువంటి భో సౌభాగ్యాలన్నిటి పొందగలడు. కానీ అట్టి ప్రయత్నములేవి ఎవరికి భక్తియుక్త సేవను సమకూర్చలేవు. కాబట్టి జ్ఞానం ద్వారా కానీ యజ్ఞయాగాదులు చేయడం ద్వారా కానీ భక్తియుక్త సేవ, అందులో ముఖ్యంగా శుద్ధ భక్తి స్థాయికి ఎవరూ చేరుకోలేరు. అట్టి విధానములతో అనేక అనేక వేలాది జన్మలు యత్నించినను అది అతనికి సిద్ధింపదు. కాబట్టి జ్ఞానం ద్వారా కానీ యజ్ఞాల ద్వారా కానీ ఎన్ని వేల జన్మలు ఎత్తినా అవి చేయడం ద్వారా శుద్ధ భక్తి స్థాయికి చేరుకోలేము అని చెప్తున్నారు ఇక్కడ. శ్రీమద్ భాగవతం ఏడో స్కందం ఐదు ముప్పై రెండులో ప్రహ్లాద మహారాజు కూడా దీన్ని ఇట్లు నిర్ధారించి తెలిపాను. ఏమని? కేవలం వ్యక్తిగత వ్యక్తిగత ప్రయత్నములతో కానీ పండితుల ఆదేశానుసారము కానీ ఎవరునూ భక్తియుక్త సేవా స్థితిని సాధించలేరు. ఏమంటున్నాడు ప్రహ్లాద మహారాజు? వ్యక్తిగత ప్రయత్నం అంటే మన సొంత ప్రయత్నం, తపస్సు ఇవన్నీ మనం స్వయంగా ఎన్ని చేసినా, లేదా పండితులు అంటే శాస్త్రాన్ని చదువుకున్న పండితులు ఇదిగో ఇది చేసుకో అని చెప్పడం ద్వారా, ఇక్కడ పండితులు అంటే భక్తుల గురించి చెప్పట్లేదు, సాధారణమైన పండితుల గురించి, అంటే శాస్త్రం గురించి తెలిసిన పండితుల గురించి, వాళ్ళు ఆదేశాన్ని ద్వారా ఆదేశాన్ని అనుసరించడం ద్వారా కూడా శుద్ధ భక్తియుక్త సేవని స్థా మనం పొందలేము. కేవలం భౌతిక వాంఛ కల్మషం నుండి విముక్తుడైన ఒక శుద్ధ భక్తుని పాదకమలముల రజస్సు చేత మాత్రమే ఆశీర్వదింపబడవలను. కాబట్టి ఎప్పుడు వస్తుందంట? శుద్ధ భక్తుని పాదకమలాల నుండి వచ్చే ధూళి, రజస్సు ఏదైతే ఉందో ధూళి, ఆ ధూళిని మనం స్వీకరించడం ద్వారానే మనం శుద్ధమైన భక్తియుక్త సేవని పొందగలం. అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కృష్ణ ప్రేమని పొందగలం. ఇదేంటి మరి శుద్ధ భక్తులు చాలామంది కనపడుతున్నారు, వాళ్ళ పాద ధూళేంటి, వాళ్ళ యొక్క పాదాల నుంచి వచ్చిన నీళ్లను కూడా మనం చాలాసార్లు తాగుతున్నాం, చాలామంది తాగే ఉంటారు. అదేవిధంగా వాళ్ళ గురువు యొక్క ఉచ్చిష్టం, ఆయన యొక్క ఎంగిలి చేసిన ప్రసాదం మనం తినే ఉన్నాం. మరి అయినా కూడా మన కృష్ణ ప్రేమ రావట్లేదేంటి అంటే దీని అర్థం కేవలం ధూళి మాత్రం, లేదా ఆయన ఉచ్చిష్టం, ఆయన పాదాలు కడిగిన జలాన్ని తాగడం, చల్లుకోవడం ద్వారా మాత్రం కాదు. అంటే అవి అవసరమే, అవి లేవు అవి తీసేయాలని కాదు. వాటితో పాటు ఇంకా ముఖ్యమైనది ఏమిటి? పాదరజస్సు అంటే వాళ్ళ పాదాల కింద అడుగు జాడల్లో మనం నడవడం, వాళ్ళు చెప్పింది చెప్పినట్లు మనం ఆచరించడం, వాళ్ళ నుండి శ్రవణం చేయడం, ఇవి ఇంకా ప్రధానమైనవి. ఇప్పుడు చెప్పుకున్న వాటికంటే కూడా ప్రధానమైనవి అవి. అప్పుడు వాళ్ళు కూడా సంతోషిస్తారు. అంతేగాని వాళ్ళు ఉచిష్టాన్ని తింటే వాళ్ళకేం పెద్ద సంతోషం ఉండదు. లేదా వాళ్ళ పాద ధూళిని తీసుకొని మనం ఎత్తుని చల్లుకోగానే ఆహా నా పాద ధూళి తీసుకొని అందరు చల్లుకుంటున్నారు, నేను ఎంత గొప్పవాడినని శుద్ధ భక్తుడు ఎప్పుడూ ఆనందించడు.
ఎప్పుడు ఆనందిస్తారు? వాళ్ళు చెప్పినవి మనం వింటే. కానీ మనం ఎక్కడ వింటాం? మనం ఎప్పుడు ఇంద్రియ భోగరతులం, ఎప్పుడు ఇంద్రియ భోగం ఎలా తప్పించుకోవాలి, వాళ్ళు చెప్పింది చేసినట్టు చూపిస్తూనే. అంటే శుద్ధ భక్తులు మనకి ఏదైతే చెప్తారో వాళ్ళకి ఏం చూపిస్తాం? వాళ్ళు చెప్పింది మనం చేస్తున్నట్లుగా షో చేస్తాం. ఉదాహరణకి రోజు పదహారు మాలలు ఇవన్నీ షో జరుగుతూనే ఉంటుంది. కానీ మనం చేసుకునే మనం చేసుకుంటూనే ఉంటాం. కాబట్టి మన ఇంద్రియ భోగం ఆపం. కనుక ఇంకెలా వస్తుంది? మనకు వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇంద్రియ భోగాన్ని ఆపేయండి, అన్నీ కృష్ణుడికి అంకితం చేయండి, కృష్ణుడి సేవలో నిమగ్నం అవ్వండి అని ఆదేశం ఇస్తే మనం మాత్రం వాళ్ళకి షో చేస్తూ ఏంటి వాళ్ళు చెప్పింది అనుసరిస్తున్నట్లుగా నటిస్తూ మనకు కావాల్సింది మనం చేసుకుంటూ ఉంటాం. శ్రీమద్ భాగవతంలో నారదుడు కూడా యుధిష్ఠిరునితో ఇట్లు పలికెను. మహారాజా, ముకుందునిగా పిలువబడు srikrishna భగవానుడు పాండవులకు యాదవులకు శాశ్వత సంరక్షకుడు. కాబట్టి పాండవులకు యాదవులకు నిరంతరం రక్షిస్తూ ఉంటాడు కృష్ణుడు. అంతేకాకుండా అతడు మీకు అన్ని రకములుగా ఆధ్యాత్మిక ఆచార్యుడు. నారదుడు చెప్తున్నాడు యుధిష్ఠిరుడితోటి, మీకు ఆధ్యాత్మిక ఆచార్యుడు, అతడు ఒక్కడే మీకు ఆరాధ్య దైవం. కాబట్టి పాండవులు ఆరాధించేది ఎవరు? కృష్ణుడు. అతడు మిక్కిలి మీకు ప్రియుడు మరియు ఆప్యాయత కలిగినవాడు. కాబట్టి మీకు చాలా ఇష్టమైనవాడు, మీరు చాలా ఆప్యాయతను ప్రదర్శించేవాడు. అతడు మీ సమస్త వ్యక్తిగత మరియు కుటుంబ వ్యవహారములన్నింటినీ నిర్దేశించేవాడు. కాబట్టి వీళ్ళ కుటుంబ వ్యవహారాలు అన్నింటినీ కూడా చూసుకుంటున్నాడు ఎవరు? కృష్ణుడు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఎవరైతే శుద్ధ భక్తులు ఉంటారో వాళ్ళ యొక్క అన్ని వ్యవహారాలు కృష్ణుడే బాధ్యత స్వీకరిస్తాడు. కానీ మనకు ఆ విశ్వాసం లేకపోవడం వలన మన బాధ్యత కృష్ణుడు స్వీకరించడు. ఇంకను చిత్రమేమనగా తాను మీకు ఒక దూత అయినట్లుగా కొన్నిసార్లు వారు మీ ఆదేశములను కూడా శిరహ శిరసావహిస్తుండు. కాబట్టి ఎంతగా కృష్ణుడు సేవ చేస్తున్నాడు పాండవులకి, యుధిష్ఠిరుడికి, వీళ్ళందరికీ. పాండవుల యొక్క దూతగా కూడా మారిపోయాడు. అంటే ఎవరైతే శుద్ధ భక్తులు ఉంటారో వాళ్ళకి పూర్తిగా ఈయన కూడా సేవకుడు అవ్వడానికి వెనుకాడు కృష్ణుడు. హే రాజా, మీరు ఎంతటి అదృష్టవంతులు! ఆ దేవాదేవుడు మీకు ప్రసాదించిన ఈ అనుగ్రహం ఇతరులకు కలలో కూడా ఊహింపరానట్టుది. కాబట్టి ఏదైతే కృష్ణుడు మీకు చేస్తున్నాడో రక్షించడం, దూతగా ఉండడం, అన్ని విధాల చొరవ తీసుకొని వ్యవహార అన్ని కుటుంబ వ్యవహారాల్లో చొరవ తీసుకొని అన్నీ ఆయనే సాధించడం లేదా సలహా ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నాడే, ఇది సాధారణంగా ఇతరులు ఎవరికి కూడా ఊహించదగింది కాదు. ఈ శ్లోక సారాంశం ఏమనగా, భగవానుడు ముక్తిని సులభంగా అనుగ్రహించును, కానీ మిక్కిలి అరుదుగానే తప్ప భక్తియుక్త సేవను అనుగ్రహింపుడు. ఎందుకనగా భక్తియుక్త సేవ చేత భగవానుడే భక్తునికి అధీనుడైపోవును. కాబట్టి ఎప్పుడైతే భక్తియుక్త సేవ ద్వారా శుద్ధ భక్తిని ఒక వ్యక్తికి ప్రసాదిస్తాడో కృష్ణుడు, అంతటితోటి వెంటనే కృష్ణుడే అతనికి దాసుడైపోతాడు. కాబట్టి కృష్ణుడు దాసుడయ్యే ముందులో అతన్ని పరీక్షించి అతనిలో ఎంత లోతుగా కృష్ణుడి పట్ల ప్రేమ ఉంది ఇవన్నీ కూడా చూసి మాత్రమే అతనికి ఇస్తాడు. కాబట్టి మనం ఒకవేళ శిక్షణ తీసుకున్నాం, ఆధ్యాత్మిక ఆచరణ నుండి దీక్ష తీసుకున్నాం, చక్కగా భక్తియుక్త చే సేవ చేస్తున్నాం, భౌతిక కోరికలు లేవు, అయినా కూడా కృష్ణ ప్రేమ రావాలని ఏం లేదు. అది ఎవరి చేతిలో ఉంది? కృష్ణుడి చేతిలో ఉంది. కృష్ణుడు అనుకున్నప్పుడే వస్తుంది. కాబట్టి ఒకవేళ మనకి ఎటువంటి భౌతిక కోరికలు లేకపోయినా మనం ఏం చేయాలి? ఎదురు చూస్తూ ఉండాలి. దేనికోసం? కృష్ణుడి యొక్క ప్రత్యేకమైన కృప. కృష్ణుడు కృష్ణుడి యొక్క సాధారణ కృప ద్వారా సాధన, కృష్ణుడి యొక్క అను అది ప్రతినిధి లభిస్తాడు, మనకి శిక్షణ లభిస్తుంది. కానీ చివరికి మళ్ళీ కృష్ణుడి ప్రే కృష్ణుడి యొక్క అనుగ్రహం, ప్రత్యేకమైన అనుగ్రహం ద్వారా కృష్ణ ప్రేమ వస్తుంది. అంటే ఆధ్యాత్మిక ఆచార్యుడు అనుగ్రహం ద్వారా సాధన చేసి కృష్ణుడి దాకా వెళ్ళగలం. కానీ కృష్ణ ప్రేమ మళ్ళీ కృష్ణుడు ఇస్తేనే కృష్ణుడిని మనం పొందగలం. కాబట్టి ఆధ్యాత్మిక ఆచార్యుడు కృష్ణుడు ఇద్దరి కృప ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ మనకి ఆధ్యాత్మిక జీవితంలో అవసరం. అవి రెండు ఉంటేనే సరైన పాళ్లలో అప్పుడు మనం కృష్ణ ప్రేమను పొందగలం, అప్పటి వరకు పొందలేం. అందుకే ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు మనం చదివేది ఏంటి? సుదుర్లభ. కృష్ణుడు కూడా చెప్తున్నాడు భగవద్గీతలో, సమహాత్మ సుదుర్లభ అంటే అటువంటి మహాత్ములు చాలా అరుదు. ఎటువంటి మహాత్ములు? కృష్ణుడికే అంకితమైనటువంటి శుద్ధ భక్తులు చాలా అరుదు అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇది ఇక్కడే కాదు, అనేక పురాణాల్లో నారదుడు అనేక మంది కూడా చెప్పారు ఏంటి, శుద్ధ భక్తి అనేది చాలా అరుదు అనేది. కాబట్టి ఈ ఆరు లక్షణాల్లో ఈ నాలుగో లక్షణం ఏంటి? ఇది సుదుర్లభ. ఏంటి? శుద్ధ భక్తి లభించడం చాలా చాలా అరుదు. అంటే శుద్ధ భక్తులు లభించరు, శుద్ధ భక్తి మనకి లభించడం కూడా చాలా అరుదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇంద్రియ భోగరతులమై ఉంటాం కనుక శుద్ధ భక్తుల్ని మనం చూడలేం. ఒకవేళ చూసినా మనం వాళ్ళు అనుసరించాలనుకోం. అయితే మనందరికీ తెలుసు ఏది శుద్ధ భక్తి అనేది, శుద్ధ భక్తులు ఎలా ఉంటారనేది. కానీ తెలిసినప్పటికీ కూడా అది ఆచరించడం అనేది అంత కష్టం అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అది ఎప్పుడు సాధ్యం అవుతుంది మరి? శుద్ధ భక్తుని మనం పొందడం ఎప్పుడు అవుతుంది? ఎప్పుడైతే మనం సక్రమంగా భక్తుల ఆధ్వర్యంలో శిక్షణ పొందుతూ, భక్తులు శిరసావిస్తూ వాళ్ళ ఆజ్ఞల్ని వాళ్ళ ఆదేశాలని మనం వాళ్ళ వాళ్ళని అనుసరిస్తూ సాధన చేస్తూ ముందుకు వెళ్తామో అప్పుడే సాధ్యం. అంతేగాని మనకి ఇష్టం వచ్చినప్పుడల్లా భక్ మనకి నచ్చితే భాగవతం చదవడం, లేకపోతే japam వదిలేయడం, ఈసారి ఏకాదశి చేద్దాంలే అని ఒకసారి చేయడం ఒకసారి వదిలేయడం, ఈ విధంగా మనం ఉంటే మనం ప్రసాదమే తీసుకోవాలని నియమం కట్టుబడి ఉండకుండా, ఇలా నియమాలు కట్టుబడి లేకుండా ఆధ్యాత్మిక ఆచార్యుడికి శిక్ష గురువుకి కట్టుబడి లేకుండా ఉంటే ఇంకా పూర్తిగా పతనం అయ్యే అవకాశం కూడా ఉంటుంది, అందులో సందేహమే లేదు. అసలు భక్తిలోనే ఉండే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళ కట్టుబడి ఉండడం, వాళ్ళ ఆధ్వర్యంలో చేయడం ద్వారా శుద్ధ భక్తిని పొందగలం. అది కూడా గ్యారంటీ ఏం లేదు, ఖచ్చితంగా పొందగలం అనేది ఏం లేదు. అది కృష్ణుడిపై ఆధారపడి ఉందని మనం చెప్పుకున్నాం కనుక మనం ఆ ప్రత్యేకమైన నిర్హేతుకమైన వాళ్ళ యొక్క ప్రత్యేక కృపగా ఎదురు చూస్తే ఎప్పుడో పొందొచ్చు మనం.
కాబట్టి ఈ గుణం ఏంటి? శుద్ధ భక్తి చాలా చాలా అరుదు అనేది ఈ గుణం. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు సూచనలు ఉంటే చెప్పొచ్చు, అడగొచ్చు.
ఇవాళ ఇవాళ క్లాస్ గురించే శుద్ధ భక్తి చాలా అరుదు, చాలా అంటే కొన్ని చోట్ల నిరాశగా అనిపిస్తుంది మనకి. ఏ- ఇంకా ఇవాళ చాలా చోట్ల చైతన్య మహాప్రభు బ- బ- బోధనలు ఉంటాయి. మనం ఇలాగా ఏదో యాంత్రికంగా japam చేస్తున్నా, యాంత్రికంగా సేవలు చేస్తున్నా, మనసులో అవి పెట్టుకోకుండా చేస్తున్నా కూడా ఎన్నో జమలు పడతాయి అని చెప్పారు. అయితే మనం ఇంకా మీరు చెప్పినట్టు ఇంకా ఉన్నత భక్తులు shikshaguru ఆధ్వర్యం చేస్తూ పోవాలి. కానీ ఇంకా ఎదురు చూస్తూ ఉండాలి, ఇంకా ఇలాగ ఇంకా నిరుత్సాహపడకుండా ముందుకెళ్తూ ఉండాలి అంతే.
అవును, మీకు ప్రశ్న ఏమైనా ఉందా? ఊరికే చెప్తున్నారా?
అదే ప్రశ్న ప్రభు అంటే మనం ఇంకా అంటే మన ఈ జన్మలో కాకపోయినా నెక్స్ట్ జన్మలో అయినా ఆ పై జన్మలో అయినా కృష్ణుడు మనకి శిక్ష ఈ జన్మలో నేనట్టు గురువుగా అన్ని దీక్షలు దొరికే, శిక్షలు దొరికే అన్ని ఉన్నాయి, భౌతిక కోరికలు లేవు. మళ్ళీ నెక్స్ట్ జన్మలో అప్పుడు అప్పుడు కుదరకపోతే నెక్స్ట్ జన్మలో కూడా ఇదే సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ ఇస్తారు, మళ్ళీ గురువు వస్తారు, మళ్ళీ గురువుని తీసుకోవాలి, మళ్ళీ అన్ని జీరో స్టార్ట్ చేయాలి ప్రభు. అది క్వశ్చన్.
ప్ర అంతే, మనకి కృష్ణుడు తన యొక్క ప్రత్యేక కృప ఇచ్చే వరకు ఎదురు చూడాల్సిందే. అది ఎన్ని జన్మలైనా పట్టొచ్చు. అది ఎందుకు ఇవ్వలేదు అనేది మనకి తెలియదు, అది కృష్ణుడికే తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఎప్పుడు ఇవ్వాలో, ఏ సమయం సరైనదో, ఎప్పుడు ఇస్తే మనం దాన్ని ఉంచుకుంటామో కృష్ణుడికి తెలుసు. కాబట్టి అప్పటి వరకు మనకి ఇవ్వ మనకి ఇవ్వడు కృష్ణుడు ఆ శుద్ధ భక్తిని. భక్తిని ఇస్తాడు, సాంగత్యం ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ కృష్ణుడు ప్రేమ మాత్రం ఆపుతాడు అనమాట. అది సరే. ఇంకెవరికేం ప్రశ్నలు లేనట్లున్నాయి. శ్రీల రూప గోస్వామికి జై, శ్రీ చైతన్య మహాప్రభుకి జై, ఉపదేశం భక్తి రసామృత సింధుకి జై.